అధికారం లేకపోతే ఒక్క రోజు కూడా బతకలేని మానసిక రోగి ఎవరైనా ఉన్నారంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి ఉంటాడు. ఎందుకంటే అధికారం పోయి అరవై రోజులు అయింది. అరవై రోజుల కాలంలోనే ఈయన మానసిక పరిస్థితి దారుణంగా తయారైనట్టుంది. ఏం మాట్లాడుతున్నాడో, ఏం చేస్తున్నాడో, ఎటు పోతున్నాడో అర్థం కావట్లే. జగన్మోహన్ రెడ్డి ఎవడైనా కూడా అన్నము నీళ్లు గాలి లేకపోతే బతకలేరు. నువ్వేమో పరిస్థితి ఎట్లుందంటే అధికారం లేకపోతే నేను బతకలేను రా, నాకు అధికారం లేకపోతే అవినీతి తిమింగలం నుంచి బయటపడలేనని చెప్పి భయపడే పరిస్థితి తయారైంది. అందుకే అనుకుంటా ఈరోజు రాష్ట్ర ప్రయోజనాలని, రాష్ట్ర భవిష్యత్తుని, రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని ఓర్చుకోలేక ఈరోజు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నావు. ఎడబడితే ఆడ ప్రెస్ మీట్లు పెట్టి జనాల్ని ఎట్లయినా కూడా మభ్యపెట్టాలా, జనాల్ని మళ్ళీ డైవర్ట్ చేయాలన్న ప్రయత్నం చేస్తున్నావు. చూసావా, నీ అంత మూర్ఖుడు ఇంకోరు ఉండరు. జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే సూటి ప్రశ్న అడుగుతున్నా మిమ్మల్ని. ఐదు సంవత్సరాలు నువ్వు అధికారంలో ఉన్న రోజుల్లో కొన్ని వందల మంది హత్యలు చేసుకున్నారు, కొన్ని వందల మంది మీద దాడులు జరిగినాయి, కొన్ని వందల మంది మీద అవినీతి కేసులు పెట్టారు, కొన్ని వందల మంది రైతులు ఈ రోజు రోడ్లపైకి వచ్చి ధర్నాలు రాస్తారోకోలు చేశారు, కొన్ని వేల మంది నిరుద్యోగులు వాళ్ళ వృత్తి కోసం, వాళ్ళ ఉద్యోగాల కోసం నీ మీద ప్రశ్నించినారు. ఏ రోజైనా నువ్వు మీడియా ముందుకు వచ్చినావా? ఏ రోజైనా వాళ్ళకి సమాధానం చెప్పాలని ప్రయత్నం చేసినావా? ఏ రోజైనా రాష్ట్ర ప్రయోజనాల గురించి కానీ, రాష్ట్ర భవిష్యత్తు గురించి కానీ, రాష్ట్రంలో జరుగుతున్న ఈ మంచి చెడ్డల గురించి ఏ రోజైనా మాట్లాడినావా? అది లేదు. ఈ రోజు అధికారం పోతూనే నీకు ఎట్లయినా కూడా అధికార దాహంతో మళ్ళీ బురద జల్లే ప్రయత్నం చేయాలా? ఈ రోజు తెలుగుదేశం పార్టీని, కూటమిని ఎట్లయినా గబ్బు పట్టించాలా, రాష్ట్ర భవిష్యత్తుని అంధకారంలోకి నెట్టాలన్న ప్రయత్నంలో భాగంగానే నువ్వు చేస్తున్నావు తప్ప నీ స్వార్థ ప్రయోజనాల కోసం, నీ స్వలాభం కోసం, నీ అవినీతి కేసుల నుంచి బయటపడడం కోసం చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లుతున్నావు, అలాగే కూటమి మీద బురద జల్లుతున్నావు, కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం కాదని చెప్పి అర్థమైపోయింది. అయినా నీకు పదకొండు సీట్లతో ప్రజలు బుద్ధి చెప్తే కూడా ఇంకా బుద్ధి వచ్చినట్లేడు. రాబోయే రోజుల్లో ఆ పదకొండు సీట్లు కాస్త ఏకలింగం తయారవుతుంది. నువ్వు ఒక్కడే గెలుస్తావో లేదో అలాంటి పరిస్థితి వస్తుంది రాష్ట్రంలో నువ్వు ఇట్లాంటి దరిద్రం పనులు చేసుకుంటూ పోతే. ఖచ్చితంగా నువ్వు చేసే మూర్ఖపు దరిద్రం పనులను చూస్తున్నారు. నీ అధికార దాహం ఎంత ఉందో కూడా ప్రజలు గమనిస్తున్నారు. అధికారం లేకపోతే నువ్వు ఎట్లా బిహేవ్ చేస్తారో చూస్తున్నారు. నీ మానసిక పరిస్థితి ఏందో చూస్తున్నారు. నీ రాష్ట్ర ప్రజల మీద, రాష్ట్రం మీద నీకున్న ప్రేమ ఏందో కూడా ప్రజలకు అర్థమైపోయింది. ఖచ్చితంగా నీకు రాబోయే రోజుల్లో ఇంతకు రెండింతలు గుణపాఠం చెప్తారు. రాష్ట్రం నుంచి నిన్ను తరిమి కొడతారు. రాష్ట్రంలో మళ్ళీ మానసిక రోగి తిరగకూడదు అని చెప్పి ఎత్తకపోయి ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ కూడా జాయిన్ చేసే పరిస్థితి వస్తుంది జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటి పనులు చేసుకుంటూ పోతే. ఖచ్చితంగా నీకు నీ పార్టీకి గుణపాఠం చెప్పడానికి ప్రజలు మళ్ళీ ఇంకోసారి సిద్ధమవుతారు. ఆ రోజు నీ పరిస్థితి, నీ అస్తిత్వము, నీ పార్టీ ఏమవుతుందో ఆలోచించుకుంటేనే నీ నీకే అర్థమైపోతుంది. సో దాన్ని ఇంకా మేము చెప్పే పరిస్థితి లేదు, మేము మాట్లాడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా నీకు నీ పార్టీకి ఇంకా సిగ్గు వచ్చినట్లేదు. ప్రజలు మళ్ళీ ఇంకోసారి గుణపాఠం అయితే చెప్తారు. Thank you.